మనం ఖురాన్ చదివేటప్పుడు తరచుగా వింటుంటాం, ఇన్ని పారాలు కంప్లీట్ అయినాయి, ఇన్ని hizb కంప్లీట్ అయింది, ఇన్ని జూస్ కంప్లీట్ అయింది, ఫలానా మంజిల్లో నడుస్తుంది అని. అయితే ఈ పదాలన్నీ ఒకే భాషవా? వీటన్నిటికీ అర్థం ఒకటేనా? వీటి ఆవశ్యకత ఏంది? వీటి ప్రాముఖ్యత ఏంది? ఇది ఎప్పటి నుంచి మనకు అమల్లోకి వచ్చింది అనేది ఈరోజు చూద్దాం. అస్సలాము అలైకుం, నేను సమీవుల్లా మీ ముందుకు మరో మంచి విషయంతో వచ్చాను. సాధారణంగా మరీ ముఖ్యంగా రంజాన్ నెలలో రంజాన్ నెలలో మనం తరావీలు చదివేటప్పుడు కానీ లేకుంటే ఖురాన్ చదివేటప్పుడు కానీ కొంతమంది టార్గెట్ పెట్టుకుని ఇన్ని ఇన్ని రోజులు ఈ ఖురాన్ కంప్లీట్ అయిపోవాలి, తరావీల్లో వాడుతూ ఉంటాం, ఇన్ని పారా నడుస్తుంది, ఈ ఫలానా పారా నడుస్తుంది, ఫలానా జ్యూస్ నడుస్తుంది అనేది. ఇవి వీటి గురించి ఈరోజు కూలంకుషంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. జూజ్ అంటే అరబీ భాషలో భాగం లేదా విభాగం అని అర్థం. దీన్ని బహు బహువచనంలో అయితే అజుజాన్, ఇలా బహువచనం మన షార్ట్కట్లో జూజ్ అని రాసుకుంటాం అనమాట. ఈ జూజ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనం ఖురాన్ చదివేటప్పుడు కానీ లేకుంటే తరావీలు చదివేటప్పుడు కానీ మన సౌలభ్యం కోసం చదివేటప్పుడు గుర్తుంచుకోవడానికి అనమాట. ఈ జూజుని ఖురాన్లో ముప్పై భాగాలు చేయడం అనేది. ఒక ప్రింటెడ్ కాపీ ఆఫ్ ఖురాన్ని మనం ముసాఫ్ అంటాం కదా, ఆ ముసాఫ్లో ఎన్ని పేజీలు ఉంటాయి? ఆరు వందల పేజీలు ఉంటాయి సుమారుగా. అంటే జనరల్ కాపీ ఆఫ్ ఖురాన్ ఎంత ఉంటుంది? ఆరు వందల పేజీలు కలిగి ఉంటుంది. కాబట్టి ఈ ముప్పై భాగాలంటే ఈక్వలైజేషన్, ప్రతి భాగానికి ఇరవై పేజీలు వచ్చే విధంగా డివైడ్ చేస్తుంటారు అన్నమాట. ఈ జూజ్ యొక్క పేర్లు అవి మొదలయ్యే తొలి ఆయాలోని తొలి పదం నుండి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఇవి సౌలభ్యం కోసం మనం గుర్తుంచుకోవడానికి ఇప్పుడు సపోజ్ అలిఫ్ లామ్ మీమ్ అంటే అలిఫ్ లామ్ మీమ్తో స్టార్ట్ అయ్యవగానే అల్ బఖరా అని మనకు గుర్తుకు చేయాలి అనమాట. ఇక పారా, పారా అంటే ఉర్దూ భాష. పారాలో పారా అన్నా కూడా అర్థం ఏంటంటే భాగం లేదా విభాగం. ఇది ఉర్దూ భాష నుంచి వచ్చింది. Iranians plus Indian sub continent, మన ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ ఈ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఎక్కువగా ఈ పారాని వాడుతుంటారు. ఎందుకంటే వీళ్ళే ఎక్కువగా ఉర్దూ భాషను కానీ పర్షియన్ భాషను కానీ వాడుతుంటారు కాబట్టి ఈ పారాని చదువుతారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ జూజ్ అన్న పారా అన్న రెండు ఒకే అర్థం, అంటే భాగం లేదా విభాగం. జూజ్ అంటే అరబీ భాష, పారా అంటే ఉర్దూ భాష. ఈ రెండింటికి అర్థపరంగా అర్థంపరంగా ఎలాంటి తేడా లేదు. ఇక hizb, hizb అంటే ఏంది? ఇది కూడా అరబీ భాష. hizb అన్నా కూడా ఒక చిన్న విభాగాన్ని తెలియజేస్తుంది అనమాట. hizb అంటే ఒక చిన్న విభాగం. ప్రతి జూజ్ రెండు హిజ్బులను కలిగి ఉంటుంది. అంటే ఇంకా ఇంకా సౌలభ్యం కోసం ఒక భాగంలోని ఇంకా చిన్న భాగాలని హిజ్బులు అంటారు. అయితే ఈ హిజ్బుని మళ్ళీ నాలుగు సమభాగాలుగా డివైడ్ చేస్తారు. ఈ చిన్న చిన్న ఈ భాగాలని ఏమంటారు? maqrah అంటారు. జూజ్, పారా రెండు అర్థపరంగా ఒకే ఒకే అర్థాన్ని కలిగి ఉంటాయి. ఇవి ప్రాంతీయ పరంగా భేదాన్ని ఇస్తాయి, అంతేగాని అర్థంపరంగా ఒకటే. జూజ్ కానీ పారా కానీ ఎన్ని ఉంటాయి? ముప్పై ఉంటాయి. మరి ప్రతి జూజ్ లేదా పారా రెండు సమభాగాలుగా డివైడ్ అయి ఉంటుంది. ప్రతి hizb ఎన్ని భాగాలుగా మళ్ళీ డివైడ్ అయి ఉంటుంది? ఆ వాటి పేర్లు ఏంది? మఖరాలు అంటారు. కాబట్టి ఒక hizb నాలుగు maqrahలను కలిగి ఉంటుంది. అలాంటి ఎన్ని hizbలు ఉంటాయి? రెండు hizbలు కలిస్తే ఒక జూజు లేదా ఒక పారా కలుస్తాయి. కాబట్టి మనం పూర్తిగా ముప్పై ఇంటూ ఎనిమిది maqrahలు కలిస్తే రెండు వందల నలభై maqrahలు. ఇక చివరిదైన మంజిల్. మంజిల్ అంటే అరబీ భాషనే. ఇది దీని అర్థం ఏంటంటే ఒక దశ లేదా స్టేజ్ అని అర్థం. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఒక పూర్తి ఖురాన్ని ఒక వారంలో ఒక వారంలో మాత్రమే కంప్లీట్ చేసే విధంగా ఏడు సమభాగాలుగా డివైడ్ చేయడం జరుగుతుంది. ఈ జూజ్ కానీ పారా కానీ మన ప్రవక్త గారి కాలంలో లేదు, కేవలం మంజిల్ విధానం మాత్రమే ఉండింది. వాళ్ళు ఒక వారంలోపే మన ఖురాన్ని పూర్తిగా కంప్లీట్ చేయడానికి చాలా తీవ్రంగా కృషి చేసేవాళ్ళు. ఖలీఫాలైన ఉమయ్యద్ రాజా ఉమయ్యద్ వంశం తర్వాత అబ్బాసీద్ వంశం, ఈ రెండు వంశాలు దాదాపు ఆరు వందల ఏళ్ల కాలం ఈ ఈ వంశాన్ని ఖలీఫా ఖిలాఫత్ చేశారు. కాబట్టి వీళ్ళు దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. మన సహాబాలు మరణించడం, ఆ తర్వాత మన విశ్వాసాన్ని కూడా డొల్లతనం రావడం వల్ల అంత అంటే ఏడు రోజుల్లో ఖురాన్ని పూర్తి చేయలేమన్న భావన ప్రజల్లో వచ్చిందన్నమాట. వాళ్ళ కోసం ఈ జూజ్ని పారాని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ రెండు వంశాల తర్వాత ఈ జూజ్ పారా అనేది పూర్తిగా స్థాపితమైపోయింది. కాబట్టి అప్పటి నుంచి ఈ జూజ్ని వాడుతున్నారు. ఇవన్నీ కూడా ఖురాన్ని సులభతరంగా చదివే విధంగా చేసే మార్గాలు మాత్రమే.